శ్రీగురుభ్యో నమః. హరి ఓం. ఈశానా సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. శ్రీ పరమేశ్వర పరమేశ్వరి అనుగ్రహకటాక్షసిత్యర్థం. అందరికీ కూడా జులై నెలలో జరిగేటువంటి విపత్తులు ఏమిటి, వచ్చేటువంటి ప్రమాదాన్ని ఏ విధంగా ఆపాలి, అసలు ఏ ఏ తారీఖుల్లో ఈ మేషం దగ్గర నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా జూలై నెలలో ఏ తారీఖుల్లో ఏ విధమైనటువంటి గ్రహ సంచారం జరగడం వల్ల జరిగేటువంటి అనర్థాలు ఏమిటి, శుభ ఫలితాలు ఏమిటి, అశుభ ఫలితాలు ఏమిటి, ఏ విధమైనటువంటి వ్యక్తిగత శ్రద్ధ తీసుకోవాలి, దేని మీద మనం ఆశ పెట్టుకోవాలి అనేటువంటి విషయాన్ని పంచాంగకర్తలు రచించిన విధంగా పరమశివుడు అనుగ్రహించినటువంటి నాకు ప్రసాదించినటువంటి జ్ఞానాన్ని ఉపయోగించుకుని యథాశక్తిగా ఉన్నటువంటి విషయాల్లో మీరు ప్రమాదాల నుంచి ఏ విధంగా తప్పుకోవాలి, ధనాన్ని ఏ విధంగా మీరు నిల్వ చేసుకోగలుగుతారు, ఆర్థికంగా మీరు ఎప్పుడెప్పుడు స్థిరపడేటువంటి వ్యవస్థలు నడుస్తాయి, గోల్డెన్ ఛాన్స్ అనేటువంటి ఎప్పుడు లభిస్తుంది అనేటువంటిది ఈ నెలలో ఏ తారీఖుల్లో ఏ రాశులతో ఏ గణాలు ఏ విధమైనటువంటి మార్పులు చెందుతున్నాయి అనేటువంటి విషయాన్ని అంతటినీ కూడా యథాశక్తానుసారం మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇందులో చెప్పిన విధంగా పరిష్కారాలన్నీ కూడా మీరు చేసుకుని సులభ పద్ధతిలో ఇంటినందు మీరు ఆచరించి ఆ యొక్క శుభ ఫలితాల్ని అందుకుని ఆనందదాయకంగా ధర్మమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నతమైనటువంటి ఆలోచన విధానాలతో మీ యొక్క వంశాన్ని మీరు ఆనంద కీలి విలాహితంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేషం నుంచి మీనరాశి వరకు కూడా జరిగేటువంటి గ్రహ సంచారాలన్నింటినీ కూడా క్లుప్తంగా వివరించడం జరుగుతుంది. ఈ గ్రహ సంచారణ అనేటువంటి కేవలము వ్యవస్థ పరంగా నడుస్తున్న విషయాలే కానీ వ్యక్తిగతంగా తెలియజేస్తున్న విషయం కాదు. మీరు వ్యక్తిగతంగా తెలియజేసుకోవాలి అనుకుంటే నా నెంబర్కి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని మీ వ్యక్తిగతమైనటువంటి సమస్యకి సరైన పరిష్కారాన్ని కనుక్కొని మీ సమస్యలు తీర్చుకోవాల్సిందిగా తెలియజేయడం జరుగుతుంది. ఇదంతా కూడా ఇప్పుడు చెప్పేటువంటి జూలై నెలలో జరిగేటువంటి మార్పులన్నీ కూడాను పంచాంగకర్తలు విశదీకరించిన దాన్ని క్షుప్తంగా మీ ముందుకు పరమశివుడు అనుగ్రహంతో తెలియజేయడం జరుగుతుంది. మంగళం మహత్. తదుపరి makara rashi. makara rashi వారికి పద్నాలుగో తారీఖు వరకు కూడా కేతువులో కుజుడు ఉండడం వల్ల ఇప్పటి వరకు చికాకు పెట్టినటువంటి వ్యవస్థ దాన్ని కొనసాగించుకుంటూ పద్నాలుగో తారీఖు వరకు ఎటువంటి మార్పులు లేకుండా అయ్యో మనం ఎంత చేస్తున్నా నా శ్రమకు ఫలితం దొరకడం లేదే అనేటువంటి బాధాయుక్తమే నడుస్తుంది. పద్నాలుగో తారీఖున రాహులో చంద్రుడు ప్రవేశించడం వల్ల కొత్త పరిచయం ఏర్పడి గురువులో రవి, రాహులో చంద్రుడు, వీరి ఇరువురు కలయికల నుంచి కూడా ఎనిమిదో ఇంట శనీశ్వరుడు స్థానం చూస్తూ ఉండడం వల్ల makara rashi వారికి పద్నాలుగో తారీఖున కొత్త పరిచయం అనేటువంటిది ఆనందానికి, మీరు ఒక మెట్టు ఎక్కడానికి, మీ యొక్క సమస్యలు తీర్చడానికి సాక్షాత్తు భగవంతుడే పంపించాడా అనేటువంటి విధంగా కొత్త పరిచయం పద్నాలుగో తారీఖున makara rashi వారికి సంభవిస్తూ ఉంటారు. దీనివల్ల మీ స్థితులు మారడం అనేటువంటి జరుగుతూ ఉంటాయి. ఇక పదహారో తారీఖున చంద్రుల్లో శని ప్రవేశిస్తూ ఉండడం వల్ల ఈ makara rashi వారికి కాస్త ఆందోళన, అంటే ఇతంతో ఉన్నాను, నేను తూగగలుగుతానా, నేను ఇంత వ్యవస్థ చేయగలుగుతానా అని మన మీద మనకి ఒక అపనమ్మకం అనేటువంటిది పదహారో తారీఖున ఏర్పడుతూ ఉంటుంది. రవిలో బుధుడు అనేటువంటి ఇతను పద్దెనిమిదో తారీఖున makara rashi వారికి కాస్త తెలిసి చేసేటువంటి తప్పులు, ఆ ఏం కాదులే ఈ ఒక్కసారికే చేసేద్దాంలే, ఎవరు చూడట్లేదు కదా మనల్ని అనేటువంటి తెలిసి చేసేటువంటి తప్పుదం వల్ల ప్రమాదాలు ఎదర తెచ్చుకుంటుంటారు. కాబట్టి పద్దెనిమిదో తారీఖున మీరు చేసేటువంటి చిన్న తప్పు చాలా పెద్ద ప్రమాదాన్ని గ్రహిస్తూ ఉంటుంది. కాబట్టి తప్పు చేయకుండా పద్దెనిమిదో తారీఖున చాలా జాగ్రత్తగా వ్యవహరించండి makara rashi వారు. ఇరవయో తారీఖున చంద్రుల్లో శుక్రుడు ప్రవేశిస్తున్నాడు. దీనివల్ల makara rashi వారికి ఏమవుతుంది అంటే వచ్చేటువంటి ప్రమాదం ఏదైతే ఉందో ఆ ప్రమాదం తప్పుకుని గండం గట్టెక్కి ప్రాణం పోయేటువంటి విషయం మూడు నెలలు హాస్పిటల్ పాలయ్యేటువంటి వ్యవస్థ వరకు జరుగుతుంది. అంటే ఎముకలు విరగడము, నరాలు నలిగిపోవడము అనేటువంటిది ఇరవయో తారీఖున makara rashi వారికి సంభవిస్తూ ఉంటుంది. కాబట్టి ప్రయాణాలు చేసేటప్పుడు makara rashi వారు ఇరవయో తారీఖున చాలా జాగ్రత్తగా ఉండండి. ఇరవై నాలుగో తారీఖున రవి, బుధుడు, చంద్రుడు కలయిక వల్ల makara rashi వారికి ఇంతకుముందు మీకు పరిచయస్థం ఎవరైతే ఏర్పడ్డారో వాళ్ళని నమ్ముకుని వ్యాపారానికి శ్రీకారం చుట్టేటువంటి అవకాశం ఇరవై నాలుగో తారీఖున ఏర్పడుతుంది. అదేవిధంగా ధనం కూడా మీకు లభించడం జరుగుతుంది. ఈ ధనం లభించడం, కొత్త పరిచయం ఏర్పడటంతో చాలా ఆనందంగా మీ స్థాయి స్థితులు రెండింటినీ కూడా మార్చుకుంటూ ఉంటారు. ఇరవై ఎనిమిదో తారీఖున కేతువు చంద్రుడు కలయిక వల్ల makara rashi వారికి ఒక అద్భుతమైనటువంటి ఫలితాలు ఏర్పడుతున్నాయి. ఏమిటయ్యా అంటే, మీరు ఇంతకు ముందు ఏదైతే ధనాన్ని వెచ్చించి స్థలాలు కానీ ఏవైతే కొన్నారో వాటి నుంచి మీరు ప్రతిఫలం ఇరవై ఎనిమిదో తారీఖున ఆశించి ఆ రోజు నేను తీసుకున్న నిర్ణయం వల్ల ఈ రోజు నాకు మంచి ఫలితం కనబడింది అనే ఒక నమ్మకానికి ఇరవై ఎనిమిదో తారీఖున makara rashi వారు లభిస్తూ ఉంటుంది. అంతేకాకుండా makara rashi వారికి ప్రమాదం నుంచి బయటపడటానికి మృత్యుంజయ హోమం కానీ లేదా ప్రతిరోజు కూడా అంటే జూలై నెలంతా కూడా ప్రతిరోజు శివాలయంలో ఒక చెంబు నీళ్లు స్వామివారి మీద పోసి తెల్లటి పుష్పాలతో అర్చన చేయడం makara rashi వారి ఆరోగ్యపరంగా మంచి వ్యవస్థగా నడుస్తూ ఉంటుంది. అయితే మీకు ఇరవయో తారీఖున మీరు తీసుకునేటువంటి ఏ నిర్ణయం అయితే ఉంటుందో ఆ నిర్ణయం వల్ల మీ జీవితం అనూహ్యమైనటువంటి మార్పులు సంభవిస్తూ ఉంటాయి. కాబట్టి మీరు చేసేటువంటి చిన్న తప్పు పెద్ద తప్పు అది ఏదన్నా కానీ మనస్ఫూర్తిగా ఒకటికి పదిసార్లు పదికి వంద సార్లు ఆలోచించుకుని నిర్ణయం తీసుకోండి. దీనివల్ల మీకు వచ్చేటువంటి ప్రమాదం చాలా పెద్దది. కాబట్టి ప్రమాదాలు తక్కువగా ఉండేటువంటి నిర్ణయం తీసుకోండి. మీరు ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయం తప్పుదంగానే ఉంటుంది. ఆ తప్పుని మీరు సరి చేసుకునే విధంగా తప్పు చేయండి అని makara rashi వారికి పద్దెనిమిదవ తారీఖు సూచించడం జరుగుతుంది. కాబట్టి పద్దెనిమిదవ తారీఖు నుంచి ఇరవై వరకు కూడా makara rashi వారు చాలా జాగ్రత్తగా మీ నిర్ణయాలు, మీ ఆలోచనలు, మీ యొక్క స్థితులు పెట్టుకుని మీ ప్రవర్తనను బట్టి ఆధారపడి ఉండేటువంటి విధంగా చూసుకోండి. ప్రతి నిత్యము కూడా ఈశ్వరారాధన చేయడము makara rashi వారికి జూలై నెలలో అత్యంత ప్రధానంగా చెప్పదగ్గ సూచన. అంతేకాకుండా makara rashi వారు ప్రతినిత్యము ఈశ్వర ధ్యానం ఆచరించండి.